చాలా దగ్గర పోలికలు ఉంటాయి మనకి చాలా విషయాల్లో.
అవును.
నాకు ఇలాగే ఫైట్ చేసి ఏదో ఒకటి చేయాలి, ఖాళీ ఉండడం ఇష్టం ఉండదు, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి ఏదో విధంగా ఎవరికో హెల్ప్ అవ్వాలి.
హ్మ్. అవును. ఆ!
నేను కొంచెం హెల్పింగ్ వైపు ఎక్కువ ఉంటాను.
హ్మ్. అంటే ఇప్పుడు మామూలుగా ఎవరన్నా వచ్చి, "ఓ ఏంటి ఇంకా పాడుతున్నారా?" అంటారనుకో. ఇంకా పాడుతున్నారా అంటే నాకు ఇదేం క్వెషన్ అనిపిస్తుంది నాకు.
<laughs> అవును అవును.
ఇంకా పాడకుండా పాడకుండా ఇంకేం చేస్తాను అని అనాలనిపిస్తుంది అనమాట.
ఆ. ఉమ్. ఆ.
సో నేను ఓకే సీనియర్ని అయిపోయాను, ఒక రెస్పెక్ట్ వాటెవర్ సీనియర్.
ఎందుకు మీకు జడ్జిమెంట్కి వాటికి పిలవట్లేదు? అది అడుగుదాం అనుకున్నాను. ఇప్పుడున్న మనకి చాలా రియాలిటీ షోస్ ఉన్నాయి, ఇంత టాలెంటెడ్ మీరు అంటే ఇప్పుడు సింగర్స్ వాళ్ళని పెట్టుకోవడం వాళ్ళకి ఓకే, ఏదో ఒక టైంలో ఒక గెస్ట్ సింగర్గా అయినా మిమ్మల్ని పిలవచ్చు కదా, మీకు ఆ వర్తి ఉంది కదా, వర్తి ఉంది, మీరు పక్కన కూర్చొని బాలుగారు పక్కనే కదా మీరు చేసింది.
అది వాళ్ళని అడగాలి, నేనేం అడగను నేను.
అలాంటి వాళ్ళప్పుడు ఇప్పుడు మీరు కార్తీక్ గారు, తమన్ గారు ఉన్నారు, వాళ్ళ పక్కన కూడా ఒక రోజు మీరు, నేను అనుకున్నాను ఎందుకు విద్యక్కను పిలవరు వీళ్ళు, గీతామాధురి గారు అందరూ సింగర్సే, క్యాపబులే, బట్ మీలాంటి సీనియర్స్ని కూడా వాడుకోవాలి.
అవును. అవును.
బాలు గారు చూసారా, సీనియర్స్ని తీసుకొచ్చి ఒకళ్ళని అప్పుడప్పుడు చేయించేవారు, అలా చేయాలి.
అవునవును. అవును. అవును.
ఇప్పుడు కొన్ని షోస్ అవుతున్నాయి కదా, మీరు ఎప్పుడైనా అలా ఫీల్ అయ్యారా, ఎందుకు నన్ను పిలవరు వీళ్ళు అని అనుకున్నారా?
అవును. అనుకున్నాం. కానీ ఇంకా వాళ్ళ ఫార్మాట్ మనం ఏం చేయలేం. అంటే నేను అంత
ప్రొడ్యూసర్ ఇష్టం అయిపోతుంది.
అంటే వాళ్ళు రకరకాల వాళ్ళ లెక్కలు వేరేగా ఉంటాయి.
ఉమ్.
ఎందుకు పిల్లలు అనేది మనం క్వశ్చన్ చేయలేం. కానీ బట్ ఫీల్ అయితే డెఫినెట్గా అవుతాను.
ఉమ్. ఉమ్.
ఒక్కటే చేశాను నేను జెమినీలో, స్టార్ ఆఫ్ ఏపీ అని వచ్చింది ఒకటి రియాలిటీ షో చాలా ఏళ్ళ క్రితంలే, అప్పుడు చేశాను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాలతి గారు చేసాం అన్నమాట.
అవునా, గ్రేట్. ఫ్యూచర్లో మీరు ఒక జడ్జిగా కూడా రావాలి, ఒక మంచి సరిగమప లాంటి షోస్ అన్నీ వస్తున్నాయి, దేనిలో అయినా మీరు మంచిగా ఇంకా బయట జనాలకి మీ వర్త్ ఇంకా తెలియాలి అని నా ఫీలింగ్.
తప్పకుండా. అవును.
ఎందుకంటే నాకు తెలుసు, కొంతమందికి తెలుసు, ఇంకా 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 ఇంకా.
అవును. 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 అంటే అందరూ అదే అంటారు. నాకు కూడా ఎక్కడో ఒక మూల ఉంటుంది. అంటే మీ మీ టాలెంట్కి తగిన గుర్తింపు రాలేదండి, మీరు ఇంకా రావాలండి, ఇంకా రావాలండి అంటారు.
ఎస్ ఎస్.
బట్ సమ్హౌ అంటే
బట్ మీ లైఫ్లో అన్నీ హ్యాపీగా ఉన్నారు కాబట్టి ఇచ్చిందంతా సంతోషపడుతూ హ్యాపీగా ఉన్నారు, అదే ముందు మనకు ఆనందం.
నేను దానికి ఏం చెప్తానంటే, అంటే మీరు ఇంకా ఎక్కువ సినిమాలో పాడాల్సింది, మీరు ఇంకా చేయాల్సింది అంటారు. అంటే బేసిక్గా నేనేమంటానంటే, నాకు సినిమాస్, నేను సినిమాలో పాడానా లేదా, ఎన్ని పాడాను, తక్కువ పాడానా ఎక్కువ పాడానా అన్న దాంతో సంబంధం లేకుండా నాకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంది.
Okay,
I feel lucky that way.
Yes,
అంటే వాళ్ళకి సంబంధం లేదు నేను ఎన్ని సినిమాల్లో పాడాను అనేది.
అవును,
ఒక పాట, ఒక సింగర్గా యాజ్ it ఈస్గా నన్ను యాక్సెప్ట్ చేసిన ఒక ఫ్యాన్ బేస్ ఉంది.
Yes, me fans ఉన్నారు, మీకు ఫ్యాన్ బేస్ ఉంది.
So that time lucky.
పల్లెటూరులో వెళ్తే మీ పేరు అక్కడ కనిపిస్తే వచ్చేవాళ్ళు, బళ్ళు కట్టుకొచ్చేవాళ్ళు నాకు తెలుసు.
అవును. అవును.
నేను కూడా చాలా షోస్ చూసాను, మనం కలిసి చాలా షోస్లో పాడాం.
<laughs> అవును, చేసా.
మీతో మేము ఎప్పుడు మ్యాచ్ చేయలేం, కాకపోతే ఉన్నంతలో ఏదో ప్రయత్నం చేస్తాం, కానీ మీది ఎనర్జీ లెవెల్ వేరు ఉంటుంది, మాకు తెలుసు కాబట్టి చెప్తున్నా.
అయ్యయ్యో.
నేను ఏదైనా చెప్తే జనాలు నమ్ముతారు, అది కూడా చెప్తున్నా, ఎందుకంటే నేను క్లియర్గా మాట్లాడతాను, నేను తెలుసు వాళ్ళకి.
ఓకే.
సో ఆవిడ చాలా ఎనర్జీ లెవెల్ వేరే లెవెల్ అనమాట, తగ్గేదేలే అంటారు ఆవిడ ఎక్కడైనా.
<laughs>
ఎందులైనా దేనికన్నా రెడీ, పాట మాట ఆట ఏదన్నా. సో అక్క ఎప్పుడు చల్లగా ఉండాలి, మీరు ఎప్పుడు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి, ఇంకా మంచి స్థానంలో ఇంకొక 45 కాబట్టి ఇంకో 45 అంతే అంతే.
Thank you. <laughs> అన్నేళ్ళు పాడమంటావా? జనం హడలిపోతారు ఇప్పుడు. ఇంకా ఇన్నేళ్ళు భరించాలి.
అన్నేళ్ళు పాడటం కాదు కాదక్క, నేను అంటుంది 45 సార్లు వెళ్ళారు అమెరికా, ఇంకొక 100 చేసేద్దాం అది అని నేను అంటున్నా.
ఓకే. ఓ అదా, ఓకే ఓకే ఓకే,
అంతవరకు మీరు పాడుతూనే ఉండాలి, పాడుతూనే ఉంటారు. ఇంకొక 10 సంవత్సరాలు అది కూడా పూర్తయిపోతుంది.
<laughs>
అయిపోయినాక మళ్ళీ నేను ఇంటర్వ్యూ చేస్తాను మిమ్మల్ని. అంటే 10 సంవత్సరాల లోపల మళ్ళీ ఒక 2-3 సార్లు చేయొచ్చు, చెప్పలేము, చెప్తున్నా.
అదే కదా. <laughs>
సో మీరు బాగుండాలి, ఇంకా మంచి ఆల్బమ్ సాంగ్స్ రావాలని కోరుకుంటూ ఈరోజు మా 6JVR sponsor చేస్తున్నారు ఈ షోని, దానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అక్క.
Thank you so much Kalyani, నన్ను పిలిచినందుకు.
మీకు ఎప్పుడు స్వామి అనుగ్రహం ఉండాలి.
<laughs> చాలా హ్యాపీగా అయింది ఇవాళ.
మనం మామూలుగా మాట్లాడుకున్నాం అంతే, మన ఇంటర్వ్యూ చేసుకోలేదు, సరదాగా మాట్లాడుకున్నాం.
అంతే అంతే, అదే అదే. <laughs>
చాలా బాగుంది. మనం టీవీకి వచ్చినందుకు ధన్యవాదాలు. మీకు ఈ చూసిన తర్వాత మీ యూట్యూబ్ ఫాలోవర్స్ ఆటోమేటిక్గా పెరుగుతారు.
ఓకే ఓకే, తప్పకుండా.
ఇక్కడ ఇంకొకటి ఉంది, మీ గురించి నేను ఒక 5 క్వశ్చన్స్ వేస్తాను వాళ్ళకి, ఆడియన్స్కి. వాటిని ఎవరైతే క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తారో వాళ్ళకి 1000 రూపాయలు ఇస్తాం, ఎక్కువ ఇవ్వలేము, కొంచెమే ఇస్తాము.
ఓకే ఓకే.
తర్వాత పెరుగుతుందేమో చెప్పలేము ఇన్ ఫ్యూచర్లో. సో చిన్నది ఇంటర్వ్యూలో మీరు ఇవ్వకూడదు, మీ గురించి ఆడియన్స్.
వేసే తొందరగా నేను ఆన్సర్లు ఇస్తా, 5000 ఇస్తా. ఓకే, తెలిసిందిలే.
అవ్వ, ఆవిడ జోకేశారు, ఆవిడకి 5000 అంటే జూజూబి కానీ కామెడీ అనమాట.
<laughs>
ఒక్క రూపాయి అయినా అది వేరు, ఆనందం వేరు, అది పాట పాడి.
అవును. <laughs>
సో విజయలక్ష్మి గారు ఎన్ని పాటలు పాడారు ఇంతవరకు సినిమాల్లో? First question. Vijayalakshmi గారి భర్త పేరేంటి? మీరు ఇంటర్వ్యూ మొత్తం చూస్తేనే తెలుస్తుందో. <laughs> విజయలక్ష్మి గారు ఎన్నిసార్లు అమెరికా వెళ్ళారు? singer vijayalakshmi గారు ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, దాని పేరేంటి? ఆవిడకి కూడా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు దీనివల్ల, ఆవిడ ఛానల్ కూడా గుర్తుపెట్టుకోండి. ఆవిడ మంచి సింగర్ కదండి, మనం సపోర్ట్ చేసుకోవాలి ఒకరికొకరు, అంతే కదా.
<laughs>
సో అక్క thank you so much, ధన్యవాదాలు. ఇలాగే ఉండాలి మీరు, చల్లగా వర్ధిల్లండి, ఇలాగే చక్కగా 3 పాటలు 6 గజల్స్తో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you so much. Okay, <laughs> thank you అమ్మా, thank you so much, thank you.
Thank you, thanks for coming.